చాలా సంతోషిస్తున్నాను. ఇంకా ఇంత ఈ రోజు నా పుట్టినరోజు అండి.
ఆహా,
నేను ఈ నాకు యాభై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి. నేను ఇంత యాభై మూడు సంవత్సరాల్లో నేను ఎప్పుడు అనుభవించినంత ఆనందం ఈ సంవత్సరం నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
జై శ్రీరామ్,
ఇంతకు కూడా
ఒక్క నిమిషంలో చెప్పలేనంతగా ఉంది ఆనందం.
ఒక మాట అండి, నేను మా అక్క వాళ్ళ ఇంట్లో మచిలీపట్నంలో ఈ శ్రీనివాస కళ్యాణం చూసినప్పుడు ఆ నేను చేయించుకోవాలి అని నేను అనుకోలేదండి. కానీ మా వారు చూడలేదు. మా అన్నయ్య చాలా బాగా చేశారు అని అంటే ఆయన అసలు అలా ఒప్పుకుంటారని నేను అనుకోలేదు. ఆ వెంటనే ఆయన బాబు మ్యారేజ్ అయిన తర్వాత మన ఇంట్లో పిల్లలు వచ్చినప్పుడు పెట్టుకుందామని ఆయన అనబట్టే స్వామి ఆయన ద్వారా పలికించారు కాబట్టి ఇవాళ ఈ భాగ్యం వచ్చిందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బర్త్డే కానుక అనమాట. అమ్మా ఒకసారి చెప్పు నాన్న, జన్మదిన శుభాకాంక్షలు చెప్పు. To you.
పుట్టినరోజు శుభాకాంక్షలండి మీకు. ఇలాగే ఎప్పుడు మంచి సత్కర్మలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి ఎన్నో మరెన్నో కార్యక్రమాలు మీ ద్వారా మాకు రావాలని, మీరు సంతోషంగా ఉండాలని,
మళ్ళీ మళ్ళీ భగవంతుడు ఈ ఒక్కసారి చేసుకున్నాం అయిపోయింది అనుకునేది కాదండి. భగవంతుడు ఎప్పుడు అవకాశం ఇచ్చినా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని నా కోరిక.
జై శ్రీరామ్.
తదాస్తు.
తదాస్తు.
మళ్ళీ మీ ఇంట్లో జరగాలి, మళ్ళీ మేము వచ్చి చేయాలి. ఈసారి కొడుకు కోడలతో చేయాలి.
Very good.
అసలు మీ మిమ్మల్ని కలవటం నిజంగా మా అక్కకి ఇందాక దండం పెట్టినప్పుడు భగవంతుడి నేను వాడు చేసుకోవటం వల్లే నాకు ఈ అవకాశం వచ్చింది. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా ఇంకా ఇలా ఉందని అనిపిస్తుందండి.
మరి మీరేం మాట్లాడతారు అక్కయ్య గారు?
మాటలు లేవు అసలు నాకు నిజంగా నిజంగా నాకు మాటలు లేవు. ఎంత నేనంటే ఏదన్నా ఒకటి ఒప్పుకున్నామంటే అది శుభ్రంగా జరగాలి, అందరూ బాగుండాలి. మొన్న అక్కడ హనుమాన్ చాలీసా కూడా అంతే, నా తరఫునే ఆవిడ ఒప్పుకున్నారు, మీరే రావాలి అన్నారు. అంటే హైదరాబాద్ నుంచి వచ్చాను ఆవిడ కోసం. అలాగే ఎంత బాగా జరగాలి, అది శుభ్రంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంతో ఉండాలి, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎప్పుడు కూడా నేను అదే కోరుకుంటాను. అంతేనండి.
జై శ్రీరామ్.